వరంగల్ పార్లమెంటు అభ్యర్థిగా దొమ్మాటి సాంబయ్యకు టికెట్ ఇవ్వాలని పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ మాజీ ward member ex MPTC Bochu Dilip COMRADETV TELUGU news channel ద్వారా విన్నపాన్ని వినిపిస్తూ సోనియా గాంధీ గారికి, రాజీవ్ గాంధీ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నపాన్ని తెలియజేస్తున్నారు. వరంగల్ పార్లమెంటు అభ్యర్థిగా దొమ్మటి సాంబయ్య గారికి టికెట్ ఇవ్వాలని కోరుకుంటూ వరంగల్ 7 నియోజకవర్గాల నుంచి దొమ్మటి సాంబయ్య గారిని గెలిపించుకోవడానికి సిద్ధహస్తులై ఉన్నామని తెలిపారు.
తన వృత్తిరీత్యా అయినటువంటి సిఐ పదవికి రాజీనామా చేసి 20 సంవత్సరాల నుండి రాజకీయాలనే ఎంతోమంది ఆత్మీయ బంధువులు, చాలామంది వారొక నేషనల్ ప్లేయరు కబడ్డీలో, అలాంటి ఎంతోమంది ఆత్మీయులకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చి తన పదవిని సైతం త్యాగం చేసి వారు ఒక ఎస్పీ, ఒక డిఐజీ స్థాయిలో ఉండవలసినటువంటి, ఇప్పటి వరకు ఉండవలసినటువంటి ఆయన పరిస్థితి, వారి యొక్క ఉన్నతమైనటువంటి పదవిని కూడా వదులుకొని రాజకీయాల్లో సేవ చేయడానికి 20 సంవత్సరాల నుండి పాటుపడుతున్న తరుణంలో మరి ఆయనకు రాజకీయంగా భారీగా నష్టం జరిగింది. అందుకనే ఇప్పటికైనా ఆయనకు ఎంపీ టికెట్ ఇచ్చి ఆయన ఒక పోలీస్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మరి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి పదవిని విడిచి, తన యొక్క ఆ ఉన్నతమైనటువంటి పదవులను విడిచి ఇప్పుడు ఈరోజు రాజకీయాల్లో ఉంటూ మరి గత 20 సంవత్సరాల నుండి రాజకీయాన్ని వదిలిపెట్టకుండా మరి అంకిత భావంతో పనిచేస్తూ వారు మరి ఎంపీ టికెట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. మరి గత కొండ సురేఖ గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ నుండి మేము కాంగ్రెస్లో చేరి మరి కాంగ్రెస్ పార్టీకి అంకితభావంతో పనిచేస్తూ, అలాగే సాంబన్న గారు మరి ఇంతకుముందు వారు అదే కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టకుండా అంకితభావంతో పనిచేస్తూ వారు ఇప్పటి వరకు కూడా మరి వారు అలాగే ఏది ఆశించకుండా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో వారికి పార్లమెంట్ టికెట్, వరంగల్ టికెట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. కొత్త వారి కానీ, ఈ మధ్యలో వచ్చిన వారి కానీ ఎంతోమంది చాలా విధాలుగా మభ్యపెట్టే విధానంలో ఉన్నా కానీ సాంబన్న గారిని టికెట్ ఇచ్చి మా వద్దకు పంపియండి, ప్రజలమంతా ఏకమై వారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంతకుముందు ఎంపీగా గెలిచినటువంటి వాళ్ళు కనీసం ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వారైనా ఏ ఒక్క కుటుంబాన్ని కూడా మరి పైసా సహాయం ఒక 1% తనకున్నటువంటి స్థాయిలో, తనకున్న పదవి స్థాయిలో కూడా ఒక 1% కూడా ప్రజలకు సేవ చేసిన సందర్భం లేదు. ఉన్నత వర్గాల తొత్తులుగానే ఉన్నారు కానీ తన సంపాదన కోసం బ్రతికారు కానీ ప్రజల అవసరాల రీత్యా ఒక ఎంపీ స్థాయిలో ఉండి 10 సంవత్సరాల నుండి గెలిచిన వాళ్ళు కూడా మరి దళిత సామాజిక వర్గానికి ఏ సేవ చేయలే, ఏ ప్రజలకు ఏం చేయలే. అలాంటి వారిని కాకుండా ఇప్పుడు ప్రజల కోసం తన వంతు ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ఉన్నటువంటి మా దళితుల ఆత్మీయ బంధువు, సామాజిక పరివర్తన కలిగిన వ్యక్తి, సామాజిక అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి దొమ్మాటి సాంబయ్య గారికి వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తే భారీ మెజారిటీతో గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని మేము రేవూరి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా మేము వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. దయచేసి తప్పకుండా సాంబన్న గారికి టికెట్ ఇస్తారని పరకాల ప్రాంతం నుండి కోరడం జరుగుతూ ఉంది. అలాగే సోనియా గాంధీ గారికి, రాజీవ్ గాంధీ గారికి, భట్టి విక్రమార్క గారికి, పోతే మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి రాజనరసింహన్న గారికి, అందరికీ ప్రత్యేకంగా కొండా సురేఖ గారికి, సీతక్క గారికి, మరి అలాగే రాష్ట్ర మంత్రివర్గ ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతూ సాంబన్న గారికి అటువంటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పాటుపడుతున్నటువంటి మహత్తర బృహత్తరమైన ప్రణాళిక కలిగినటువంటి వ్యక్తి ఆయన రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకుని సాంబన్న గారికి టికెట్ ఇవ్వాలని చెప్పి తెలంగాణ దళిత హక్కుల పోరాట సమితి ఉమ్మడి జిల్లా వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా నేను వారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నా. తెలంగాణ ఉద్యమకారుల ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా నేను వారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నా. అంబేద్కర్ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నేను ప్రత్యేకంగా వారిని నేను రేవంత్ రెడ్డి గారిని ప్రాధేయపడుతూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. గారికి వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తారని, ఇవ్వాలని కోరుతా ఉన్నాం.